ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయాల్లో విషయ పరిజ్ఞానం ఉన్నవారి కంటే బూతులు మాట్లాడే వాళ్ళకే గుర్తింపు ఎక్కువగా ఇస్తున్నారన్న వాదన గట్టిగా వినపడుతుంది. ఇప్పుడు అలాంటి వారే రాజకీయ పార్టీలకు ముఖ్య నాయకులు అవుతున్నారు. అదేవిధంగా ఎక్కువ తక్కువ అనే తేడా తప్ప అవాకులు చవాకులు పేలే వాళ్లకు ప్రాధాన్యం కల్పించడంలో ఏ రాజకీయ పార్టీ మినహాయింపు కాదు. అన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి. జనసేన, తెలుగుదేశం, బీజేపీ, వైసీపీ అన్ని పార్టీలు ఉన్నాయి. కాంగ్రెస్ అన్ని పార్టీలు ఉన్నాయి. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ మీద బూతు పార్టీ అని చెప్పేసి ఒక ముద్ర వేయడంలో తెలుగుదేశం పార్టీ, జనసేన సక్సెస్ అయ్యాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద జనంలో వ్యతిరేకత తీసుకొచ్చేందుకు బూతు అనే అస్త్రాన్ని కూటమి అద్భుతంగా ప్రయోగించింది. దాని ద్వారా కొంతమంది న్యూట్రల్గా ఉన్నటువంటి ప్రజలు కూడా ఆ వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది నాయకుల నాయకుల యొక్క బూతులు చాలా ఘోరంగా ఉన్నాయన్న అభిప్రాయంలోకి వెళ్ళిపోయి అలా కూడా కొంతమంది వైసీపీకి అగెనిస్ట్గా ఓట్లు వేసి కూడా ఉండొచ్చు. తర్వాత మీకు అందరికీ కూడా తెలిసిందే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట యాభై ఒక అసెంబ్లీ స్థానాల నుంచి పదకొండుకి పడిపోవడం, చేసిన తప్పుల్ని తెలుసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది why YSR Congress party. ఎందుకంటే ఆ పార్టీ పేరు చెప్పి చాలామంది రెచ్చిపోయారు, బూతులు మాట్లాడారు, చాలా చాలా చూసాం మనం అందరం కూడా. ఇప్పుడు ఇదే సందర్భంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని కొంతమంది తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు అవాకులు చవాకులు పేలుతున్నారు. దానికి మూల కారణం నారా లోకేష్ గారు. నారా లోకేష్ గారు పెంచి మరీ పోషిస్తున్నారు. ఈ మధ్య కాలంలోనే జస్ట్ ఒక వారం పది రోజుల క్రితమే ఆ వ్యక్తులు నారా లోకేష్ గారితో ఫోటోలు కూడా దిగి మళ్ళీ వాళ్ళ సోషల్ మీడియాలో కూడా మళ్ళీ పోస్ట్ చేసుకున్నారు. అంటే ఏ విధంగా తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం ఇటువంటి బూతు పరులని ప్రోత్సహిస్తుందన్న దానికి ఉదాహరణ కూడా చాలా చెప్పుకోవచ్చు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ యాక్టివిస్టుల మీద, బూతులు మాట్లాడే యాక్టివిస్టుల మీద కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోకపోవడం, తీసుకోకపోగా వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేయడం అనేది ఎక్కువగా జరుగుతుంది. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతి గారి మీద సభ్య సమాజం అసహ్యించుకునేలా మాట్లాడే తెలుగుదేశం పార్టీ యాక్టివిస్టుల మీద ప్రభుత్వం మొక్కుబడిగా చర్యలు తీసుకుంది. అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత రెండు మూడు రోజుల్లోనే బెయిల్ మీద బయటకు కూడా వచ్చేశారు.
గతంలో తమ మీద అసభ్యంగా మాట్లాడారని చెప్పేసి కించపరిచే పోస్టులు పెట్టారనే కారణంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద ఈ కూటమి ప్రభుత్వం కేసులు కట్టి నెలల తరబడి జైల్లో ఉంచారు. ఇదే తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా యాక్టివిస్టుల విషయానికి వస్తే రెండు మూడు రోజులకే బెయిల్ రావడం ఇక్కడ విచిత్రం. ఇదేమంటే గతంలో వైసీపీ నాయకులు పాలకులు ఎప్పుడైనా ఇలా చేశారా అని చెప్పేసి దుబాయ్. అదేందో ఇందుకోసమే అరెస్ట్ చేసినట్టు ఉందే తప్ప వాళ్ళకి చిత్తశుద్ధితో అరెస్ట్ చేసినట్టు అనిపించలే వాళ్ళ సోషల్ మీడియా యాక్టివిస్టులని. చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. అలాగే జబర్దస్త్ యాక్టర్ యాంగ్ జబర్దస్త్ యాక్టర్, అదేవిధంగా మన నెల్లూరు పెద్దారెడ్డి అనే పేరుతో చలామణి అవుతున్నటువంటి మరో వ్యక్తి వెకిలి మాటలు, వెకిలి చేష్టలు తెలుసు కదా ఎవరో, ఇప్పటికే మీకు అందరికీ కూడా అర్థమైపోయినారు. తెలుగుదేశం పార్టీకి రాజకీయంగా మంచి చేస్తాయని ఎవరైనా అనుకుంటే వాడి మాటలు అంతకంటే అజ్ఞానం మరొకటి ఉండదనేసి ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి వాళ్ళను ఎవరూ ఏమీ చేయలేరు, తెలిసిందే. కానీ కాలం చాలా స్పీడ్గా నడుస్తుంది, కాలచక్రం గిర్రిన తిరుగుతుందనే వాస్తవాన్ని గుర్తెరగకుండా ప్రవర్తిస్తున్నారు కొంతమంది. అది కొంచెం గుర్తుపెట్టుకుంటే చాలా బాగుంటుంది. సభ్యతా సంస్కారంతో మెలగడం అనేది మనిషి యొక్క లక్షణం. మనతో ఎదుటి వాళ్ళు ఎలా ఉండాలని కోరుకుంటామో మనం కూడా అదే రకంగా నడుచుకోవాలని చెప్పేసి గుర్తించుకోవాలి. కానీ అధికారం కొందరు తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు అహంకారాన్ని నింపుతుంది. రాజకీయ ప్రత్యర్థుల మీద నీచంగా మాట్లాడడం, పోస్ట్ పెట్టడం యథేచ్ఛగా సాగుతుంది. గత పద్దెనిమిది నెలల నుంచి ఇదే నోటుకొచ్చేట్టు వాగడం అసలు బీభత్సం అసలు. ఇంకా ఇలాంటివే ఏ ప్రభుత్వానికైనా ఏ పార్టీకైనా చెడ్డ పేరు తీసుకొస్తాయి. అంతేకాదు ప్రత్యర్థుల్లో కసిని కూడా పెంచుతాయన్న దాన్ని తెలుగుదేశం పార్టీ మర్చిపోతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో మళ్ళీ అధికారంలోకి రావాలన్న కసి పెంచుతుంది తెలుగుదేశం పార్టీ. వాళ్ళల్లో అధికార వైసీపీలో వైసీపీ శ్రేణుల్లో అధికారంలోకి రావాలన్న కసి పెంచుతున్న ఘనత తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులకే దక్కుతుంది, తెలుగుదేశం పార్టీ నాయకులకే దక్కుతుంది. పలానా వాళ్ళ అంతు చూడడానికైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చుకోవాలన్న కసి రోజు రోజుకు పెరుగుతూ పోతుంది. తెలుగుదేశం పార్టీకి రాజకీయం రాజకీయంగా నష్టం కాదు అవన్నీ కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. వైసీపీ విధానాన్ని విమర్శించడానికి సంస్కారవంతమైనటువంటి భాష రాదా వాళ్ళకి?
అప్పుడప్పుడు నారా లోకేష్ గారు భలే మాట్లాడుతూ అంటాడు, అబ్బే మనదంతా సభ్యత సంస్కారం కలిగినటువంటి పార్టీ అంటూ నీతి సూక్తులు చెప్తా అంటాడు కదా. అవన్నీ కూడా ప్రచారం కోసం తప్ప మరికెందుకు పనికొచ్చేలా కనిపించడం లేదు. తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు ఇప్పటికీ ఇప్పటికీ ఇంకా చాలా హద్దులు దాటి మాట్లాడుతున్నారు. అదంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా మేలు కలిగించేదే తప్ప ఎక్కడా కానీ కీడు మాత్రం ఉండదు. ఒక కిరాకార్పి, అదేవిధంగా ఒక సీమరాజా, ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళు మాట్లాడే భాష, వాళ్ళు మాట్లాడే యాస, వాళ్ళు చేసే చేష్టలు ఇవన్నీ కూడా వైసీపీ వాళ్ళ మైండ్లో ఇంకా తిరుగుతూనే ఉన్నాయి. కార్యకర్తల నుంచి నాయకుల వరకు తిరుగుతున్నాయి. దా వాళ్ళు అంతు చూడడానికైనా సరే అధికారంలోకి రావాలన్న కసి వైసీపీ శ్రేణుల్లో ఇంకా పెరుగుతూనే పోతుంది. అది ఏ లెవెల్కి వెళ్తుందన్నది నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది వరకు వేచి.